Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు 4 రకాల చారులు. ఫస్ట్ వచ్చేసి నీళ్ళ చారు. నీళ్ళ చారుకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక పెద్ద ఉల్లిగడ్డ, ఒక 4 నుండి 5 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒట్టిమిరపకాయలు, కలమాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం మిక్స్ అయిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చాలా సింపుల్ చారు ఫ్రెండ్స్ ఇది, నీళ్ళ చారు. పిల్లలు ఇప్పుడు ఎండాకాలం కదా, సో అస్సలు కూరలు గట్టి కూరలు తినరు. కొంచెం లూజ్గా ఇట్లా పెడితే వాళ్ళకు హెల్తీగా ఉంటుంది. పెద్దలైనా పిల్లలైనా కానీ కూడా కంపల్సరీ ఒక చారు ఉండాలి కదా, ఒక కర్రీ చేస్తే ఒక చారు ఉండాలి, ఎండాకాలమైనా ఏదైనా సరే. కానీ ఎండాకాలం ఎక్కువ చారులు ఇష్టపడతారనమాట తినడానికి. సో మనం ఇప్పుడైతే ఇది ఒక 1 మినిట్ వరకు ఈ ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కొంచెం మిక్స్ అయిపోయిన తర్వాత చింతపండు గుజ్జు తీసేసి మంచిగా పిసికి పక్కన పెట్టుకోవాలి. అది ఆ వాటర్, చింతపండు వాటర్ని మనం ఈ దీంట్లో ఇప్పుడు ఈ ఫ్రై అయిన ఉల్లిగడ్డలలో పోసేసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవాలి వాటరు. ఇంకొక extra 2 to 3 glasses water add చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ చారు ఏంటంటే మసలనియొద్దు. ఈ మసలితే దీని టేస్ట్ పోతుంది ఫ్రెండ్స్. సో ఇది మనం మసలకుండా అక్కడనే చారు వెయిట్ చేయాలి. జస్ట్ ఇట్లా పొంగు ఇంకా మసులుతుంది అన్నప్పుడు మనం దీన్ని తిప్పేస్తుండాలి. ఒక్క 1 మినిట్ వరకు ఇట్లా కలిపేస్తుండాలి. కానీ దీన్ని బాయిల్ కానియొద్దు, అస్సలు బాయిల్ కానియొద్దు. బాయిల్ అయితే దీని టేస్ట్ అట్లా ఈ బురుగులు బురుగులు ఇట్లా రానియొద్దు అనమాట. బాయిల్ కావద్దు. జస్ట్ ఇట్లా వస్తుంది అన్నప్పుడు ఒక 2 సార్లు కలిపేసి ఒక 1 మినిట్ ఇట్లా కలిపేసుకొని మనము దించేసేయాలి. అప్పుడు దాని టేస్ట్ ఉంటుంది, చారు చాలా బాగుంటుంది. ఏదైనా గట్టి కర్రీ వేసుకొని ఇట్లా చారు అంచుకు వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. సో ఇది సెకండ్ రెసిపీ. ఇది సెకండ్ రెసిపీ వచ్చేసి పిండి చారు. జొన్న పిండితోని పిండి చారు చాలా హెల్దీ ఇది. ఇది ఒక 4 టేబుల్ స్పూన్స్ అంత జొన్న పిండి. కంపల్సరీ జొన్న పిండిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఒక చిన్న ప్యాన్ తీసుకొని అది ఫ్రై చేసుకొని మాడకుండా మీడియం టు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. జస్ట్ ఆ ఫ్రై అంటే కొంచెం ఇట్లా వేడి కావాలి, అది పచ్చి వాసన పోయేసరికి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఒక పెద్ద ఉల్లిగడ్డ, ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక బే లీఫ్, 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక ఇలైచి, కొంచెం సాజీరా, ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ అయిన తర్వాత ఇవి 2 టమాటోస్ యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఒకసారి కలుపుకొని కొంచెం సాల్ట్ వేస్తే మనకి టమాటోలు తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ వేసుకొని టమాటోస్ మగ్గే వరకు ఒక 1 మినిట్ మూత పెట్టేసుకుంటే తొందరగా టమాటోస్ కుక్ అవుతాయి. అప్పటి వరకు ఇది మనం 4 టేబుల్ స్పూన్స్ అంతా జొన్న పిండిని ఫ్రై చేసినాం కదా, అంటే వేడి చేసినాం పచ్చివాసన పోయే వరకు. అది ఉండలు లేకుండా కొన్ని వాటర్ వేసుకొని అది కలిపి పక్కన పెట్టుకోవాలి. అది నానుతుంది, అది చారులో పోసుకుంటాం అనమాట మనం. సో ఇందులో మీకు చింతపండు కావాలంటే కూడా పోసుకోవచ్చు ఫ్రెండ్స్. చింతపండు ఒక్క చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక్కటే టమాటో యాడ్ చేసి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా పోసుకోవచ్చు. యాక్చువల్లీ నేను ఇది టమాటోస్తోనే చేస్తున్నా, చింతపండు వేస్తలేను. ఓన్లీ మీరు కావాలంటే chintapandu rasam వేసుకోవచ్చు కొంచెం, అది టేస్ట్ కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అంత కారం వేసుకొని ఒక నిమిషం కలిపేసుకొని ఒక నిమిషం మూత పెట్టుకొని మళ్ళీ మొత్తం టమాటోస్ అన్నీ మెత్తగా ఉడికేసరికి ఉడకనియాలన్నమాట. ఇది ఒక్క 1 మినిట్లో టమాటా మొత్తం మనకి ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి. ఫుల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని, ఇప్పుడు ఫుల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. టమాటోస్ అన్నీ మనము లో టు మీడియం ఫ్లేమ్ మీదనే కుక్ చేసుకోవాలి, లేకపోతే టమాటోస్ మాడిపోతే టేస్ట్ అంతా డిఫరెంట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక 2 గ్లాసులని వాటర్ యాడ్ చేసి ఇది మసలనియాలి. ఈ వాటర్ యాడ్ చేసినప్పుడు మనము tomato rasam చింతపండు రసం తీసుకుంటే ఆ chintapandu rasam కూడా కొంచెం ఈ వాటర్ యాడ్ చేసినప్పుడు యాడ్ చేసేసి మసల పెట్టుకోవాలి. మసల పెట్టుకొని ఒక మంచిగా కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకొని ఆ మసలేటప్పుడే యాడ్ చేసేసి అందులోనే 1 టీ స్పూన్ అంత గరం మసాలా, 1 టీ స్పూన్ అంతా ధనియా పౌడర్. ఇది నేను ధనియా పౌడర్ ఇందులో ఎందుకు యాడ్ చేయలేనంటే నేను కారం, కూర కారం తీసుకున్నా. మనము నాన్ వెజ్లల్లో వేస్తాం కదా కారం పొడి, పట్టించిన కారం పొడి, ధనియాలు జీలకర్ర అవన్నీ వేసి పట్టిస్తాం కదా, ఆ కారం పొడి యూజ్ చేసిన. అందుకనే నేను ధనియా పౌడర్ వేయలేను, ఓన్లీ గరం మసాలా యాడ్ చేసిన. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఇప్పుడు ఆ పిండిని యాడ్ చేసేయాలి. పిండిని యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేయాలి మంచిగా ఫుల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని మిక్స్ చేయాలి. మిక్స్ చేయకుండా ఆపినామంటే ఒక్కొక్కసారి ఉండలు కడుతుంది. యాక్చువల్లీ జొన్న పిండి ఎక్కువ ఉండలు కట్టది, బేసన్ పిండి ఎక్కువ ఉండలు కడుతుంది. So medium to high flame మీద ఇది కలిపి మనము ఒక 3 minutes, 3 to 4 minutes వరకు మసలు పెట్టేసేయాలి చారు. మనకి ఎంతో సూపర్ యమ్మీ యమ్మీ టేస్ట్ అయిన pindi charu రెడీ. ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలు అందరూ ఇష్టపడరు కదా తినడానికి, చిన్నపిల్లలు కూడా జొన్న రొట్టెలు తినరు. సో ఇట్లా హెల్తీగా మనం జొన్న పిండితో చారు చేస్తే వాళ్ళకి హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మన థర్డ్ చారు వచ్చేసి ఉల్లిగడ్డ చారు. ఉల్లిగడ్డ కోడిగుడ్లేసి చారు. చారు అని మేమంటాము, కొంతమంది కోడిగుడ్డు పులుసు అంటారు, ఉల్లిగడ్డ పులుసు అంటారు, ఎన్నో రకాల పేర్లు మనకి ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకోవచ్చు. సో మేమైతే ఉల్లిగడ్డ చారు, ఉడకబెట్టిన గుడ్లు అంటాం అన్నమాట. నేను మా ఇంట్లో వాడే రెసిపీ, ఈ రెసిపీ పేరు ఉల్లిగడ్డ చారు ఉడకబెట్టిన గుడ్లు. సో కోడిగుడ్డు పులుసు అనుకోండి.
ఉల్లిగడ్డలు ఒక 4 ఉల్లిగడ్డలు ఇవి, అంటే ఆల్మోస్ట్ ఒక పావు కిలో మీద పావు కిలో ఉల్లిగడ్డలు. ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా ఉల్లిగడ్డల్ని ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అవ్వాలి. ఒక్క నిమిషం ఫుల్ ఫ్లేమ్ మీద పెట్టి ఆడికి మీడియం టు లో ఫ్లేమ్ మీద ఉల్లిగడ్డలను కుక్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసేస్తే ఉల్లిగడ్డ తొందరగా కుక్ అయిపోతుంది. అది ఉల్లిగడ్డలది అదొక మంచి టిప్, అందరికీ తెలిసిన టిప్పే. సో తెలియని వాళ్ళ కోసం ఈ టిప్. ఉల్లిగడ్డలు వేసినప్పుడు ఒక టీ స్పూన్ సాల్ట్ వేస్తే తొందరగా ఉల్లిగడ్డ మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై అయిపోయింది. మీడియం టు లో ఫ్లేమ్ మీద ఉల్లిగడ్డ ఫ్రై అయింది. ఒక టీ స్పూన్ అంత జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఓకే, మిక్స్ చేయలేను నేను, ఈడ కలిపేసుకోవాలి. కారం అన్నీ ఒకేసారి వేసి మిక్స్ చేసిన. కారం పొడి 2 టేబుల్ స్పూన్లు, ఎందుకంటే మనం కొంచెం చింతపండు పోస్తాం కదా, సో కారం పొడి ఎప్పుడైనా మనము, ఇది కూడా ఒక మంచి టిప్, చింతపండు పులుసు పోసినప్పుడు రెగ్యులర్ కారం వేసినంత కాకుండా కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకు ఆ పులుపుకి ఆ కారంకి కరెక్ట్గా సెట్ అవుతుంది. కారం తక్కువ వేసి చింతపండు పోసినామంటే పుల్లగా అయిపోతుంది. సో చింతపండు ఎప్పుడు పోసినా కానీ కొంచెం కారం ఎక్కువ వేయాలి. ఎట్లయినా ఉల్లిగడ్డ చారులో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో 2 టేబుల్ స్పూన్స్ అంత కారము వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని, అది మాడిపోకుండా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము చింతపండు పీస్కి పక్కన పెట్టుకోవాలి రసం. దీనికి చింతపండు రసం, చింతపండు యాడ్ చేస్తాం కదా, ఆ రసం అప్పటి వరకు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఉల్లిగడ్డలు మంచిగా మెత్తగా ఉడకనియ్యాలి. ఒక 2 మినిట్స్లో ఉల్లిగడ్డలు తొందరగా ఉడికిపోతాయి. ఆల్మోస్ట్ మనకు నూనెలనే మగ్గిపోయినాయి, తొందరగా ఉడికిపోతాయి. ఇందులో 2 పచ్చిమిరపకాయలు యాడ్ చేసినాం. పచ్చిమిరపకాయలు కొంచెం కొత్తిమీర లాస్ట్లో యాడ్ చేయొచ్చు. కొత్తిమీర లేకున్నా కానీ కూడా ఈ ఉల్లిగడ్డ చారులో కొత్తిమీర అంతేం ఇంపార్టెంట్ లేదు, వేయకున్నా కానీ కూడా బాగానే ఉంటుంది. కానీ కరివేపాకు కంపల్సరీ ఉండాలి. కరివేపాకు ఉంటే కూరలకు రుచి బాగుంటుంది, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట ఉల్లిగడ్డ చారుకి. ఇప్పుడు మన ఉల్లిగడ్డలు కూడా మంచిగా మెత్తగా ఉడికిపోయినాయి. జస్ట్ చెక్ చేసుకొని చింతపండు పులుసు యాడ్ చేసేయాలి. ఇలా ఉల్లిగడ్డలు మెత్తగా ఉడికితే ఏంటంటే ఒక థిక్నెస్ వస్తుంది గ్రేవీకి, మంచి చారు కదా. ఉల్లిగడ్డలు ఉడకకపోతే ఆ ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఇట్లా తేలుతుంది చారు మీద, ఇట్లా మంచిగా మనకు టేస్ట్ వైజ్ బాగుండదు అనమాట. సో ఉల్లిగడ్డలు మెత్తగా ఉడికితే ఆ చారుకి థిక్నెస్ వస్తుంది, ఆ ఫ్లేవర్స్ అన్నీ చారులోకి వస్తాయి మనకి. ఇప్పుడు ఆ చింతపండు మనం ఏదైతే పిసికి పక్కన పెట్టుకున్నామో ఆ చింతపండు యాడ్ చేసేసుకొని ఒక్క నిమిషము మసలనిచ్చేయాలి ఉల్లిగడ్డలు. అప్పటి వరకు మనం గుడ్లు కూడా ఉడకబెట్టుకోవాలి. నేనైతే ఒక 4 ఎగ్స్ వేసిన, 4 ఎగ్స్ని బాయిల్ చేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఈ చారు మసిలినప్పుడు మనం ఉల్లిగడ్డలు యాడ్ చేస్తాం.
కన్సిస్టెన్సీ ఇది మనకి ఎక్కువ కొంచెం మనం ఇప్పుడు లిక్విడ్ టైప్ చేసుకుంటున్నాం కాబట్టి ఆ చింతపండుకి సరిపోయినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని ఎంత సాల్ట్ సరిపోతుందో ఆ టేస్ట్ వైజ్ మీరు సాల్ట్, కరివేపాకు, కొత్తిమీర, ఒక టీ స్పూన్ అంతా ధనియా పౌడర్ ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మసలనియాలి చారుని. ఒక 2 to 3 minutes వరకు చారు మంచిగా మసలాలి. చింతపండు పోసినాం కదా, పచ్చివాసన పోయే వరకు. ఇవి మనం గుడ్లు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాము. వాటికి కొంచెం ఘాట్లు పెడితే ఆ చారులో వేసినప్పుడు ఆ చారు ఫ్లేవర్ అంతా మనకి గుడ్డులోకి లోపలికి పోయి మంచి టేస్ట్ వస్తుంది. మనం గుడ్డు తినేటప్పుడు చారులో ఇట్లా అంచుకు పెట్టుకొని తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఆ ఘాట్లు పెడితే ఆ లోపలికి ఆ ఫ్లేవర్ అంతా పోతుంది. అట్లా ఘాట్లు పెట్టి వేసుకోవచ్చు. మనం హాఫ్ ఆఫ్ పీసెస్, కొంతమంది హాఫ్ ఆఫ్ పీసెస్ వేసుకుంటారు, కానీ ఆ హాఫ్ పీస్ వేస్తే ఏమవుతుందంటే ఆ లోపల ఎల్లో ఉంటుంది కదా, చారులోకి అంతా అది మసిలిపోయి కౌస్ వాసన వస్తుంది. సో ఆ తప్పు ఎప్పుడు చేయకండి. నేను అట్లా అస్సలు యాడ్ చేయొద్దు. ఫుల్ గుడ్లు మనం ఒకవేళ గట్టి కూర చేసుకుంటే అట్లా హాఫ్ పచ్చలు వేయొచ్చు, ఎక్కువ దాన్ని ఉడకబెట్టాం కాబట్టి. ఇట్లా చారు కొంచెం మనం ఒక 5 నిమిషాలు మసల పెడతాం కాబట్టి ఇట్లా హాఫ్ పీస్ వేసి మసల పెట్టుకోకండి, కూరకు అంతా కౌసు వాసన వస్తుంది. ఆ ఎల్లోదంతా ఫ్లేవరు చారుకు వచ్చేసి వాసన తినాలనే ఇంట్రెస్ట్ ఉండదు. సో ఇది ఫుల్ ఎగ్స్కి కొంచెం ఘాట్లు పెట్టుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మన యమ్మీ యమ్మీ ఉల్లిగడ్డ కోడిగుడ్ల పులుసు రెడీ. ఇది కూడా కొంచెం గట్టి కూర ఏదైనా ఉట్టి ఈ చారుతోనే కడుపు నిండా అన్నం తినేసేయచ్చు. ఆ గుడ్డు పెట్టుకొని కడుపు నిండా అన్నం హ్యాపీగా ఒక్క జొన్న రొట్టె చేసుకొని ఈ చారు తిన్నామనుకో, కడుపు ఒక 3-4 గంటల దాకా మనకు ఆకలి అనేదే ఉండదు. ఒక్క కప్పు అన్నము, 2 గుడ్లు, చారు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది ఫైనల్ టమాటో చారు, టమాటో రసం ఏదైనా అంటారు. టమాటో చారులు ఎన్నో రకాలుగా చేసుకుంటారు. ఇది ఒక సింపుల్ అండ్ ఈజీ టమాటో చారు అనమాట. ఆయిల్ యాడ్ చేసుకొని ఒక పావు కిలో టమాటోస్ తీసుకున్నా నేను, ఒక ఉల్లిగడ్డ ఆయిల్ యాడ్ చేసి ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు, 2 ఒట్టిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ వేసి కొంచెం మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత ఇవి ఒక పావు కిలో టమాటోస్ యాడ్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి, అది మనకు తెలిసిన విషయమే. సో <laughs> టమాటోస్ని మగ్గియాలంటే సాల్ట్ యాడ్ చేసుకోవాలి, ఉల్లిగడ్డలు తొందరగా ఫ్రై కావాలంటే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒకటేసారి యాడ్ చేయొద్దు, కొంచెం యాడ్ చేసుకోవాలి, మళ్ళీ లాస్ట్కి అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 1 మినిట్ వరకు కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ అంత కారం యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టి కొంచెం ఆయిల్ అంతా లీవ్ అయ్యే వరకు ఒక లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు, మాడిపోతుంది టమాటో. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక నిమిషం టమాటోస్ మగ్గిపోయినాయి యాడ్ చేసుకొని వాటర్ అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి మనం. నేను ఒక ఫస్ట్ 1 గ్లాస్ వేసిన, తర్వాత 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసిన. పావు కిలోకి మనకు 3 గ్లాసెస్ వాటర్ ఎగ్జాక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియా పౌడర్, కొంచెం పెప్పర్ పౌడర్, కొత్తిమీర, కరివేపాకు, మళ్ళీ కొంచెం కరివేపాకు వేసి మంచిగా మసలు పెట్టాలి చారుని. ఒక 5 నిమిషాలు మసలు పెట్టినామంటే yummy yummy simple and easy tomato rasam, tomato charu ready. ఈ చారులకు ఒక్క గుడ్డు ఆమ్లెట్ ఉంటే మస్తు అంటే మస్తు ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.